ఇక్కడ బిగ్గరగా ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశారు. సిలువలో పలికిన 7 మాటలు. ప్రభువారు ఆయన 33.5 సంవత్సరాల వయసులో ఆయన పరిచర్య అంతట్లో ఆయన ఎన్నో మాటలు పలికి ఉన్నారు. ఇవి సిలువలో ఆయన పలికిన చివరి మాటలు. నిజంగా మనం ఈ లోకపరంగా చూసుకున్నట్టయితే చంటి బిడ్డలు వాళ్ళు అప్పుడే మాట్లాడుతున్నప్పుడు నిజంగా మనం ఎంతో సంతోషపడుతూ ఉంటాం. అవి మొదటి పలుకులు, మొదటి మాటలు, అవి వింటున్నప్పుడు చాలా సంతోషపడతాం. అదే విధముగా మనం చివరి మాటలకి కూడా ఎంతో విలువనిస్తాము. ఎగ్జాంపుల్గా ఎవరైనా చనిపోతున్నప్పుడు, వారు మంచం మీద ఉన్నప్పుడు, మరణ పడక మీద వారు ఉన్నప్పుడు వారు ఏం మాట్లాడతారు అని వారి యొక్క మాటలకి మనం ఎంతో విలువనిచ్చి ఎదురు చూస్తూ ఉంటాం. అదే విధముగా ప్రభువారు ఆయన పలికిన 7 మాటలు ఈ యొక్క చివరి మాటలు. 33.5 సంవత్సరాలు ఆయన పలికిన మాటలు ఒక ఎత్తైతే, ఈ 7 మాటలు ఆయన మన యొక్క జీవితము ఏ రీతిగా ఉండాలి, మనం ఎలా ఉండాలి అని ఆయన ఎలా ఉన్నారు, ఆయన మనకి మాదిరిగా ఆయన ఉన్నారు. ఈ యొక్క సిలువలో పలికిన 7 మాటల ద్వారా ఆయన యొక్క జీవితాన్ని మనకి మాదిరిగా ఆయన ఉంచినట్లుగా ఉంది. ఇక్కడ ఆయన బిగ్గరగా కేక వేశాడంట. బిగ్గరగా కేక మనం ఎప్పుడు వేస్తాం? బిగ్గరగా అంటే చాలా పెద్దగా అని లేకపోతే గట్టిగా అని వేస్తాం. ఎందుకు వేస్తాము? మనకి ఏదైనా మనము తట్టుకోలేనంతది ఏదైనా మన జీవితంలో ఆ బాధను మనం అనుభవిస్తున్నప్పుడు మనము ఆ కేక అనేది వేస్తాము. ఇక్కడ ప్రభువారు కూడా ఆయన బిగ్గరగా కేక వేయటానికి గల కారణం ఏమిటి అనంటే, ఆయన దేహము మొత్తము కూడా గాయపరచబడింది. దేహమంతా దున్నబడి రక్తధారలు కారుతున్నప్పటికీ ముళ్ళ కిరీటము, పక్కలో బల్లెములను పొడిచి ఉన్నారు. దేహమంతా దున్నబడింది. అంతటి శ్రమని అనుభవిస్తున్న ప్రభు ఆయన దాన్ని బట్టి ఆయన బాధపడలేదు, కానీ దాన్ని బట్టి ఆయన ఆ నొప్పిని ఆ బాధని అనుభవిస్తూ ఆయన బిగ్గరగా కేక వేయలేదు. కానీ ఇక్కడ ఎందుకు కేక వేయవలసి వచ్చిందంటే, మనకి ఏదైనా చిన్న గాయం అయితేనే, చిన్న దెబ్బ తగిలితేనే మనం అయ్యో అమ్మో అని బాధను అనుభవిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ప్రతినిత్యము దాని గురించే మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఒక గాయం కాదు, రెండు గాయం కాదు, దేహమంతా కూడా నలుగగొట్టబడింది, రక్తపు మడుగులై ఏరులై పారిని. అలాంటి స్థితిలో ఉన్న ప్రభువు బిగ్గరగా ఆయన కేక వేయటానికి గల కారణం ఏమిటి అని అంటే, ఇది ఒక శ్రమ సువార్తగా మనం చెప్పొచ్చు, శ్రమను గూర్చిన సువార్తగా మనం చెప్పొచ్చు. ఏంటి అని అంటే, దేవుడితో ఉన్న ఆ సంబంధము, ఆ స్నేహము, ఆ సహవాసం, ఆ బంధము ఏదైతే ఉన్నదో ఆ సమయంలో దేవుడు తనని చెయ్యి విడిచిపెడుతున్నాడు అనే ఆ ఒక జ్ఞాపకముతోనే ప్రభు వారు బిగ్గరగా కేక వేయటము జరిగింది. ఇది ఒక ప్రవచనము నెరవేర్చబడడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఆయన సిలువ మరణం అయ్యేంతగా ఆయన తగ్గించుకున్నారు. కీర్తనలు 22:1 అధ్యాయం చూసినట్టయితే ఇది ఒక ప్రవచన వాక్కు. చదువుతారా ఎవరైనా? కీర్తన 22:1.
నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా నున్నావు?
నా దేవా నా దేవా నన్నేల విడనాడితివి, నా ఆర్తధ్వని వినక నాకేలా దూరముగా ఉన్నావు. ఇది ఒక ప్రవచనం. ఆయన ఈ లోకానికి రాకముందే అదొక ప్రవచన వాక్కు. అది నెరవేర్చబడడానికే ప్రభు వారి లోకానికి వచ్చారు. అదే ఏదైతే ప్రవచనం ఉన్నదో ఆ ప్రవచనాన్ని ఆయన సంపూర్తిగా నెరవేర్చినట్లుగా మనం ఈ యొక్క సిలువ మాటల్లో మనం చూస్తా ఉన్నాం. అది ఆయన ఇక్కడ జ్ఞాపకము చేస్తున్నాడు అనమాట. నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచావు అనే విషయాన్ని ప్రభు వారు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. యోహాను సువార్త 8:45, 46 వచనాల్లో చూసినట్లయితే, యోహాను సువార్త 8:45, 46.
నేను సత్యమునే చెప్పుచున్నాను కనుక మీరు నన్ను నమ్మరు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును?
ఓకే. నాలో పాపం ఉందని ఎవరు స్థాపించగలరు? ఆయన ప్రపంచానికే సవాలు విసిరిన దేవుడై ఉన్నాడు. ఆయనలో ఏ మాత్రం నాలో పాపం ఉందని మీరెవరైనా నిరూపిస్తారా అని ప్రపంచానికి సవాలు విసిరినటువంటి దేవుడు. ఆయన ఇంకొక మాట ఏంటంటే, ఇక్కడ హెబ్రీ 7:26లో కూడా ఒక మాట ఉంది, ఒకసారి చదవరా? హెబ్రీ 7:26.
పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపములో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చించువాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు.
ఇక్కడ ఆయన పవిత్రుడును, ఆయన నిర్దోషి, నిష్కలంకి, పాపులలో ప్రత్యేకింపబడినవాడు. మన వ్యవహారంలో చూసినట్లయితే నాలో పాపం ఉందని ఎవరు స్థాపించగలరు అని అక్కడ అన్నాడు. ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే హెబ్రీలో ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కలంకి, పాపులలో ప్రత్యేకించబడినవాడు. మరి అటువంటి పాపులలో ప్రత్యేకించబడిన ప్రభువు పాపము లేదని ఎవరు స్థాపిస్తారని సవాలు విసిరినటువంటి దేవుడు ఎందుకు అటువంటి శ్రమను అనుభవించవలసి వచ్చింది? ఎందుకు దేవుని చేత తన యొక్క చేయిని విడిచిపెట్టవలసిన పరిస్థితిలో ప్రభు వారు ఎందుకు ఉన్నారు? ఇక్కడ ఎందుకు ఉన్నారు అనేది మనం తెలుసుకోవడానికి ముందు ఒక యెషయా 53:5-12లో మనం చూసినట్లయితే ఒకసారి యెషయా 53:5-12.
మా అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
ఓకే, 12.
కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, ఘనులతో కలిసి అతడు పొల్లు సొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను. అనేకుల పాపము భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను.
ఓకే. ఎందుకంట మన దోషములను, మన అతిక్రమములను, మన పాపముల నిమిత్తము ఆయన పాపిగా ఎంచబడ్డాడు. మన సమానార్థమైన శిక్ష అతను భరించినందువలన. అంతేకాకుండా 2 కొరింథీ 5:21లో కూడా మనం చూసినట్లయితే ఎందుకు ప్రభు వారు విడవలసి వచ్చిందో తెలియజేయబడుతుంది. ఒకసారి చదవండి. 2వ కొరింథీ 5:21.
ఎందుకనగా
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
ఎందుకంట మనము ఆయన నీతి అగుటకు, మనము నీతిమంతులుగా తీర్చబడటం కొరకు, మనము మన జన్మ కర్మ పాపములో మనం పాపము చేసిన వారు, మనలో ఏ మాత్రము నీతి లేదు. మనం నీతి యావత్తు ఎలా ఉందంట? మురికి గుడ్డ వలె ఉంది ప్రభువు ముందు. మన జీవితము నీతిమంతులము కాదు. అటువంటి మనల్ని మనము నీతిమంతులుగా తీర్చబడటం కొరకు ఆయన సమస్త మన దోషములను, మన పాపములు, మన అతిక్రమములు సమస్తము ఆయన భరించి ఉన్నాడు ఆ సిలువలో. అందు నిమిత్తము ప్రభువారు చెయ్యి విడవలసిన పరిస్థితి వచ్చింది. ఇంకొక విషయం ఏంటి అంటే ఫిలిప్పీ 2:6లో
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
ఏంటంట, ఆయన ఎలా ఉన్నాడంట? దేవునితో సమముగా ఉండవలసిన భాగ్యమును, అది భాగ్యం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎరిగి కూడా తనని తాను రిక్తునిగా తగ్గించుకొని మనందరి కోసం ఈ లోకానికి వచ్చి ఆయన శిలువ మరణం పొందేంతగా ఆయన తగ్గించుకొని ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే అటువంటి దోషము, అటువంటి పాపము తనలో ఉంది కనుక దీనికంటే ముందుగా మనం నీతిమంతులం అవ్వాలి. మనము దేవునితో సమముగా ఉండాలి. ఆయన దేవునితో సమముగా ఉండవలసిన భాగ్యాన్ని ఎందుకు విడిచిపెట్టుకున్నారంటే మనము ఒక దినం మనం దేవునితో సమానంగా ఆయన మనం ఉండాలని, ఆ మహిమలో ఆ ప్రత్యక్షతలో మనమందరము చేరాలని. ఏదైతే మొదటి అవ్వ ఆదాములు చేసిన పాపం ఏదైతే ఉందో, దేవునికి విరోధముగా చేసిన ఆ పాపం ఏమైతే ఉన్నదో ఆ పాపంలో మనం ఏంటి ఆ మహిమను, ఆ ప్రత్యక్షతని మనము కోల్పోయాం. మన ఆది తల్లిదండ్రులు చేసిన పాపము వలన ఆ ప్రత్యక్షతను మనం కోల్పోయినాం. ఆ పాపము నుంచి మనకి విడుదల కలగటం కోసం, ఆ పాపముల నుంచి మనము ప్రత్యేకించబడి మనం నీతిమంతులుగా తీర్చబడి దేవుని సన్నిధిలో యుగ యుగాలు ఆయనతో ఉండేటువంటి భాగ్యాన్ని మనము కలిగి ఉండాలని నిజముగా ఎంతగానో ఆయన ప్రయాసపడి ఆ యొక్క శ్రమని అనుభవించడం జరిగింది. ఇక్కడ తండ్రితో ఉన్న ఆ బంధము ఏదైతే ఉందో, ఒక క్షణము దేవుడు చేయి విడిచిపెడుతున్నాడు అనే ఆ బాధ ఆయన ఎంతగానో అనుభవించి ఉన్నాడు. ఎంతో బిగ్గరగా కేక వేసి ఆయన అనుభవించాడు. కానీ అక్కడ మరొక అంశం, కానీ ఎంత శ్రమ వచ్చినప్పటికీ కూడా ఇది దేవుని చిత్తమై ఉన్నది, నేను ఈ శ్రమని అనుభవించాలి, ఆయన నాకు అనుమతించాడు. ఈ లోకముని ప్రభు ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆ ఏదైతే ఆ ప్రేమామూర్తి దేవుడు చెప్పిన, తండ్రి చెప్పిన ఆ కార్యమును తన చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన సంసిద్ధుడిగా ఉండి తన మరణం పొందేంతగా తన మరణము పొంది మనందరినీ మన యొక్క పాపము నుంచి విడిపించడానికి మనం ఈ లోకములో రక్షణ పొంది ఆయనతో ఉండగలిగినటువంటి భాగ్యాన్ని పొందుకోవడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. కాబట్టి అందువలన దేవుడు తన చేయిని విడవలసి వచ్చింది. ఇక్కడ ఇంకొక మాట చెప్పుకున్నట్టయితే యెషయా 54:7 ఒక మాట ఉంటది. ఏంటంట, ఈ ఎడబాటు కొద్దిసేపే, కొన్ని గడియలే, కొన్ని గంటలే ఈ ఎడబాటు అనేది. ఏంటంట, నీ నిమిషం మాత్రము నిన్ను విసర్జించి తిని అని అంటున్నాడు. గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చెదను అని అక్కడ ఉంటుంది. నిమిషం మాత్రమే, ఆయన మనల్ని విడిచిపెట్టేది ఎంతసేపట, ఒక నిమిషం మాత్రమేనంట. కానీ గొప్ప వాత్సల్యంతోని దేవుడు మనల్ని సమకూర్చుతాడు. అంటే గొప్ప వాత్సల్యము, గొప్ప ఆదరణ ఆయన మనల్ని కలగజేస్తాడు. నిజంగా మనకి ఈ లోకంలో మనం ఎన్నో శ్రమలు మనకు వస్తా ఉంటాయి, ఎన్నో కష్టాలు వస్తా ఉంటాయి, ఎన్నో వేదన, దుఃఖము, అస్వస్థత, అనారోగ్యాలు ఏది వచ్చినప్పటికీ కూడా అవన్నీ వస్తున్న టైంలో మనం ఎలా ఉంటామంటే, దేవుడికి దగ్గరగా ఉండాలి ఆ టైంలో. కానీ మనం దేవునికి దూరం అవుతా ఉంటాం, దేవుని చెయ్యిని మనం విడిచిపెడతా ఉంటాం. దేవునికి మనము దగ్గరగా ఉండి, దేవా నాకు ఈ సమస్య ఉంది, దేవా నేను ఈ కష్టంలో ఉన్నా, దేవా నేను ఈ శ్రమలో ఉన్నాను అని ఆయనని మనం వేడుకుంటే ఎంత మాత్రము ప్రభు మన చెయ్యిని విడిచిపెట్టడు, ఆయనే ఆదరిస్తాడు. ఆయన ఒక వాక్యం ఉంది ఇక్కడ, శ్రమ దినమున నువ్వు కృంగిన యెడల నువ్వు చేత కాని వాడవవుతావని వాక్యం ఉంది. కాబట్టి మనకున్న శ్రమను బట్టి ప్రభువు అంత భరిస్తూ కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన ఎంతగా నిశ్చయత కలిగి ఉన్నాడో, కానీ మనం ఈ లోకంలో మనకు వచ్చిన చిన్న శ్రమనే, మన చుట్టూ ఉన్న సమస్యల్ని చూసి మనం బెదిరిపోతూ, భయపడుతూ, బాధపడుతూ మనం ఉంటాము. కానీ ఒక్కసారి ప్రభువు సన్నిధికి వెళ్ళి దేవా నా పరిస్థితి ఇది అని చెప్పుకుంటే, ప్రత్యక్షంగా నేను ఇక్కడ చెప్తున్నది ఏంటిదంటే, నా లైఫ్లో నేను చెప్తున్నాను అది, ఎన్నో సమస్యలు, ఎన్నో మానసికమైన సమస్యలు, ఎన్నో శారీరకమైన సమస్యలు నేను అనుభవించినప్పటికీ కూడా అనారోగ్యపరంగా చాలా శ్రమలు నా జీవితంలో వచ్చినాయి. ఏది వచ్చినా కూడా, ఏది ఉన్నా కూడా, ఇప్పటికీ నేను రక్షణ పొందిన నాటి నుంచి నేటి వరకు, నేను ప్రభువుని ఎరిగిన నాటి నుండి నేటి వరకు నేను ఒక్కటే, నా ఆధారము, నా ఆశ్రయము నా ప్రభువే. నేను ఎవరితో నేను అన్ని షేర్ చేసుకోను, కానీ ప్రభువుతో, నా తండ్రితో నేను ఎలా షేర్ చేసుకుంటానో అలా షేర్ చేసుకుంటాను. నా ప్రార్థనలో అలా చెప్పుకుంటాను. నేను ఎంత వేదన, మనోదుఖం నా మనసులో ఉన్నా, ఎప్పుడైతే ఒక్కసారి ప్రభువా, దేవా ఇది పరిస్థితి, దేవా ఇది కావాలి, దేవా ఇట్లా ఉంది పరిస్థితి, ఏం చేయాలి అని ఆయన ముందు నేను కన్నీరు ఒక్కటి నేను చెప్పగలను ఖచ్చితంగా ఏంటంటే, నేను కన్నీరు విడిస్తే, కన్నీరు విడిచి నా దుఃఖం, నా గుండె ఉప్పొంగిపోయిన కన్నీరు విడిచి దుఃఖముతో ఆయన సన్నిధిలో కనుక నేను ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా ఏదో ఒకటి నాకు ఆయన చూపిస్తాడు కంపల్సరీ. నేను ఏ విషయం అయితే నేను ఆయన అడుగుతా ఉంటానో అది ఆయన చూపిస్తాడు. ఆయన చెయ్యి విడవడానికి ఏ మాత్రము కూడా నా దేవుడు ఇష్టపడడు. ఆయన నిత్యము నాతో ఉన్నాడని నేను చాలా రూఢిగా నేను నమ్ముతా ఉన్నాను. ఎప్పుడు నాతో ఉంటాడు అని నేను నమ్ముతాను. నిజముగా నేను స్కూల్కి వెళ్తా ఉంటాను ప్రతిరోజు, ప్రతి నిత్యము ప్రయాణమే, ప్రతిరోజు లేచింది మొదలు ప్రయాణమే. ఇన్ని సంవత్సరాలు, ఒక 5-6 సంవత్సరాలు నేను ఖచ్చితంగా నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఏ రోజు కూడా నేను లేవగానే నా రాకపోలేదు, నిన్ను కాపాడుతానని వాగ్దానం ఇచ్చావు, వాగ్దానం చేసిన వాడు నువ్వు నమ్మదగిన దేవుడు ప్రభువా అని ప్రార్థించుకొని నేను వెళ్తాను.
నేను ఎలా వెళ్ళానో మళ్ళీ తిరిగి క్షేమంగా వస్తాను. వెళ్తున్న ప్రయాణంలో ఏదో ఒకటి నేను యాక్సిడెంట్స్ చూస్తూనే ఉన్నాను, కానీ ఏది కూడా నా దేవుడు నా దగ్గరికి రానియలేదు. ఏ విషయంలో అయినా, కుటుంబ విషయంలో, బిడ్డల విషయంలో, ప్రతి విషయంలో కూడా నేను నిజముగా నేను చెప్పాలి అంటే నేను ఇక్కడ బ్రతికి ఉండి నేను ఈ స్థలంలో నేను నిలబడి ఉన్నానంటే అందుకు నా ప్రభువే కారణం. నా శ్రమలో నా దేవుడు నాకు తోడే ఉన్నాడు. నేను ఆయన్ని విడిచిపెట్టలేదు, ఆయన కూడా నా ప్రభువు నా చెయ్యిని విడిచిపెట్టలేదు. కాబట్టి ఈ మాటను బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, మన శ్రమలో మనము దేవుని చెయ్యిని విడిచిపెట్టద్దు. మనం ఎంత ఆయనకి మనం దగ్గరగా ఉంటాడో ఆయన మన చెయ్యిని పట్టుకొని ఆ శ్రమల నుంచి మనల్ని విడిపించి ఆయన గొప్ప చేస్తాడు. ఇంకొక విషయం చెప్పాల్సిన ఏంటంటే, ఇక్కడ మనం భక్తుల్ని చూసినట్లయితే SAMSON తెలుసు కదండి అందరికీ. అతను గొప్ప బలాఢ్యుడు అని బైబిల్లో ఉంది. తనకున్న బలం అంతా ఎందులో ఉంది? తన తల వెంట్రుకల్లో ఉంది. తన పుట్టినది మొదలు నాజీరు వ్రతంని అనుసరించిన వాడు. కానీ పచ్చి దవడ ఎముకతోని 1000 మందిని చంపినటువంటి వాడు. అంతటి బలాఢ్యుడైన SAMSON దేవుని సన్నిధిలో, దేవుని విషయంలో ఎంతో యథార్థత కలిగినటువంటి SAMSON తను తన జీవితంలో ఒక పాపాన్ని ఆయన లక్ష్యం చేసి ఉన్నాడు. పాపానికి అతను బానిసయ్యాడు. అక్కడ చేసిన పాపం ఏమిటంటే వ్యభిచారం. వ్యభిచారం అనే పాపములో ఆయన ఎప్పుడైతే ఆ వేశ్యతోని తన యొక్క సంబంధాన్ని కలిగి ఉన్నాడో, ఆ కలిగి ఉన్న ఆ టైంలో ఆ పాపానికి తన జీవితంలో ఆయన అవకాశం ఇచ్చినప్పుడు ఏం చేశాడు, ఏమైంది అని అంటే, ఆ స్త్రీ యొక్క లాలనలో పడిపోయి ఆ స్త్రీ తనకి ఎందులో తనకి బలం ఉన్నది, ఆ బలం ఏమిటి అని తెలుసుకోవడం కోసం తనని తెలుసుకున్నప్పుడు నా తలంతట్లో నా బలమంతటి కూడా నా తలలోనే ఉంది అని చెప్పినప్పుడు తనని లాలన చేసి తనని తన తొడ మీద పడుకోబెట్టుకొని తనకున్న ఆ యొక్క బలము ఎక్కడైతే ఉన్నదో ఆ జుట్టునంతటిని ఆమె తీసేయటం జరిగింది. ఆమె అప్పుడు ఏమంటది అని అంటే, ఇదిగో SAMSON, ఫిలిస్తీన్లు వస్తున్నారు, యుద్ధానికి వస్తున్నారు, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అన్నప్పుడు ఎప్పటిలాగానే SAMSON తనకేంటి, నాకు ఎదురనేదే లేదు, నేను చాలా బలాఢ్యుడను, నేనేమైనా ఎవరినైనా ఎంతమందినైనా ఒకేసారి నేను చంపగలను అనే ఒక ధైర్యం కలిగినటువంటి భక్తుడు SAMSON. అటువంటి SAMSON తల విదిలించుకొని ఆయన లేచినప్పుడు ఆయన ఏమనుకుంటాడు, నేను ఇప్పుడు కూడా చంపగలను అనే ఒక ధైర్యం తాను లేస్తాడు. కానీ ఎప్పుడైతే తను లేచి తన జుట్టును విదిలించుకున్నప్పుడు తన బలము కోల్పోయాడు, తన బలం అంతా పోయింది అని తను తెలుసుకుంటాడు. అంటే ఇక్కడ ఏంటి అని అంటే, మనము దేవుడికి దగ్గరగా ఉన్నప్పుడు దేవుడు అన్ని విషయాల్లో దేవుడు మన చేయి పట్టుకొని ఆయన నడిపిస్తాడు. ఎప్పుడైతే పాపాన్ని మన జీవితంలో మనము అనుమతిస్తామో అప్పుడు దేవుని యొక్క కృపని మనం కోల్పోతాము. దేవుడు మన చేతిని విడిచిపెడతాడు. ఇక్కడ శ్రమలో నిజంగా అనేకులకి శ్రమలో దేవుడు తోడుగా ఉన్నాడు. మరి ఇంకొక విషయం, షద్రకు మేషాకు అబేద్నెగో అగ్నిగుండంలో వేసినప్పుడు కూడా వాళ్ళేంటి అక్కడ ప్రతిమకు మొక్కమని అంటే వాళ్ళు ఎంత మాత్రం మొక్కటానికి వాళ్ళు ఇష్టపడలేదు. కానీ వాళ్ళకున్న నమ్మకం ఏంటి, ఏ రాజు ఎలాంటి ఆజ్ఞ ఇచ్చినప్పటికీ మమ్మల్ని చంపిన ఏదైనా సరే దేవుడు మాతో ఉంటాడు అనే ఒక నమ్మకంతో వాళ్ళు అగ్నిగుండంలో పడవేసినప్పటికీ కూడా నాలుగో వ్యక్తిగా వాళ్ళ నమ్మకము, వాళ్ళ విశ్వాసము, వాళ్ళ యథార్థత, దేవుడు ఏమైనా చేయుటకు సమర్థుడు అని వాళ్ళు ఎంతగా అయితే వాళ్ళు నమ్మారో ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని వాళ్ళు కలిగి ఉండడం దాన్ని బట్టి దేవుడు వాళ్ళకి నాలుగో వ్యక్తిగా ఆ యొక్క అగ్నిగుండంలో కనబడతారు. కాబట్టి అగ్ని వంటి శ్రమలు, మహాశ్రమలు మన జీవితంలో వచ్చినప్పటికీ మనం ఎంత మాత్రము దేవుడి నుండి తొలగిపోవద్దు. మన జీవితంలో పాపానికి మనం అనుమతించి దేవుని యొక్క కృపని మనము ఎంత మాత్రం కూడా కోల్పోవద్దని ఇది మాటలు అందరి వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.